పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు నీటి తొట్టెల నిర్మాణం, వసతి గృహాల గోకులాలు, పశుగ్రాసం పెంపకం, పశువుల దాణా పంపిణీ, ఆరోగ్య పరిరక్షణకు అన్ని రకాల టీకాలు అందజేయడం జరుగుతుంది. డాక్టర్ ప్రతాప్ రెడ్డి తెలియజేశారు.
అలాగే మన రాష్ట్ర డైరెక్టర్ గారికి, అలాగే మన వెటర్నరీ డాక్టర్ గారికి, మన సభ్యులందరికీ, మన తురకపాలెం గ్రామ రైతాంగం అంతటికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మన సోమవారం నుండి ఈరోజు రేపు శుక్ర శనివారం వరకు రాష్ట్రమంతటా రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమం ద్వారా రైతులకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు పంచసూత్రాలను తెలియచేశారు. అందులో మొదటిది నీటి భద్రత. నీటి భద్రత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఎందుకు అనంటే మన మండలంలో దాదాపుగా పదకొండు వేలకు పైగా బోర్లు ఉన్నాయి. మన మండలంలో ఉన్నన్ని బోర్లు ఈ జిల్లాలో ఇంకా ఏ మండలంలోనూ లేవు. నీళ్లను తోడటమే తెలుసు కానీ మనకి నీళ్ళని నిల్వ చేయటం మనం అంతగా చేయలేకపోతున్నాము. దానికి ప్రభుత్వం వారు ఏం చెప్పింది అని అంటే, ఒక్క ఎకరా వరికి వాడేటువంటి నీళ్ళకి పది ఎకరాలు డ్రిప్ ద్వారా పండించుకోవచ్చు. కాబట్టి డ్రిప్పులు కూడా ఏపీఎంఐపి ప్రాజెక్టు ద్వారాగా రాయితీ మీద అందుబాటులోకి ఇస్తా ఉన్నారు. దయచేసి ఏడు సంవత్సరాల లోపు తీసుకున్నటువంటి వాళ్ళకైతేనేమో ఇప్పుడు అవకాశం లేదు. ఏడు సంవత్సరాలు పైబడి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు పెట్టుకొని మళ్ళీ తీసుకోవచ్చు. తొంభై శాతం రాయితీతో ఇస్తున్నారు, మీకు అదొక సదుపాయం ఉంది. రెండవది, మనకు డిమాండ్ ఆధారిత పంటలను సాగు చేయాలంటున్నారు. ఇప్పుడు మనం అందరము మొక్కజొన్న అయితే అందరూ మొక్కజొన్నే, పొగాకు అంటే అందరూ పొగాకే, మిరప అంటే అందరూ మిరప మిరపే. అట్లా కాదు, డిమాండ్ ఇప్పుడు ఏ పంటలకు ఉందో దాన్ని వేసుకోవాలి. లాస్ట్ ఇయర్ పొగాకు వేసుకున్నారు, పరిమితికి మించి వేసేసుకున్నారు, మన మన యొక్క అనుమతులకు మించి వేసేసుకున్నారు. దానివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈ సంవత్సరము నల్లబర్లి పొగాకు పూర్తిగా నిషేధించారు. జీవో నెంబర్ ఏడు వందల నలభై ప్రకారం పూర్తిగా ఆపేసేయాలి. ఎవరైనా వేసుకున్నా అది ఆయన మీద చర్యలు తీసుకుంటుంది. తెల్ల బర్లి కనుక అనుకో, కంపెనీ వాళ్ళతోటి జీపీఐ కానీ మహాలక్ష్మి కంపెనీ వాళ్ళతో ఒప్పందం తీసుకోవాలా. ఇక బోర్డు, టొబాకో బోర్డు ఉంటే దానికి ఇబ్బంది ఏమి లేదు. ఈ విధంగా పంటలు ఏవైతే డిమాండ్ ఉన్నాయో, తర్వాత ఆ కొర్రలు, రాగులు ఇప్పుడు ఎక్కువగా టౌన్లో వాడుతున్నారు, అందరికీ బీపీలు షుగర్లు ఉన్నాయి కాబట్టి దానిని బట్టి మనము ఆ డిమాండ్ ఉన్నటువంటి పంటలను సాగు చేయాలి. మూడవది అగ్రిటెక్, వ్యవసాయానికి సాంకేతికతను జోడించాలి. ఇప్పుడు ఉంది ఒక రైతు పోయి పొలంలో ఎరువు వేయాలంటే, లేకపోతే మందు చల్లాలంటే ఓ మనిషి కావాలి, ఒక లేబర్ అవసరం అవుతుంది, దానికి కొంత సమయం తీసుకుంటుంది. కానీ డ్రోన్ టెక్నాలజీ ద్వారాగా ఏడు నిమిషాల్లో ఒక ఎకరంలో నానో యూరియా, నానో డిఏపి, పురుగు మందులు, తెగుళ్ళు మందులు మొక్కల మీద పిచికారీ చేయొచ్చు. ఏడే ఏడు నిమిషాలు పట్టుద్ది అంతే.
మామూలుగా మనిషితో పాటే ఇది కూలీ తీసుకోవచ్చు ఇట్లాంటివి. తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ అన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మనం పండించే పంటని అనేక రూపాల్లోకి మార్చుకోవాలి, విలువ ఆధారిత గొలుసు అనమాట. అంటే దాని అర్థం ఏంటి అని అంటే మనం ఇప్పుడు ఇప్పుడు మనకున్న వెయ్యి బదులు ఉప్పుడు బియ్యానికి, అటుకులకి, వాటన్నిటికీ వెళ్ళిపోతాయి. దానివల్ల మనకి మంచిగా పోతుంది. మనమే ఏదన్నా తయారు చేసుకోవాలి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలా చేయండి అని అంటున్నారు. తర్వాత మనకు ప్రభుత్వం ఇచ్చే మద్దతు అంటే ఇప్పుడు రైతాంగానికి మద్దతును ప్రకటించింది ప్రభుత్వము. ఇప్పుడు దానికి ఏంటంటే రై అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు పథకాల ద్వారాగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు మంజూరు చేసింది. మొదటి విడత ఏడు వేలు, రెండో విడత మొన్న ఏడు వేలు. మొదటి విడత మన దర్శి మండలంలోనే ఇవ్వటం జరిగింది, సీఎం గారు లాంచింగ్ చేశారు. రెండో విడత మొన్న కడప జిల్లా కమలాపురంలో చేశారు. మూడో విడత మళ్ళీ మనకి జనవరిలో వస్తాయి. ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు మీ యొక్క ఖాతాలలో జమ అయినాయి, ఇంకా ఆరు వేల రూపాయలు రావాలా. వీటిని ఉపయోగపెట్టుకుంటూ వ్యవసాయము, ఇప్పుడు పశువుల డాక్టర్ గారు ఇదిగో ఈ దాణా అంతా ఇస్తున్నారు, ఫిషరీస్ ద్వారాగా మల్బరీ వేసుకుంటే.